హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో వచ్చేసి గౌరమ్మ సంబరం రోజు సాయంత్రం తీసిన వీడియో అండి. ఇంట్లో పనంతా అయిపోయాక స్నానం చేసి అమ్మ తీసిన చీరలు కట్టుకొని ఇంకా గౌరమ్మకైతే పసుపు కుంకుమ ఇద్దామనేసి ముగ్గురం బయలుదేరం పిల్లలతోటి ఊర్లోకి అయితే వచ్చేసామండి. ఊర్లో పిన్నాలు ఉంటారు, ఇంకా అక్కడికి వచ్చామన్నమాట. అయితే అమ్మ నాన్న కూడా ఊర్లోనే ఉండేవారండి, తాతయ్యలోను. తర్వాత పెద్దనాన్న ఇంటి వైపు స్థలం తీసుకుని ఇల్లు కట్టుకున్నారనమాట. అంటే కొంచెం దూరంగా అనమాట. ఇప్పుడు పిన్నాలింటికి అమ్మాలింటికి కొంచెం దూరం ఉంటుంది. ఇంకా వచ్చేసరికి అందరూ పలకరిస్తారండి, చాలా సరదాగా ఉంటుంది ఇక్కడైతేనే. అయితే నాన్న వైపు ఉన్న ఫ్యామిలీ చాలా పెద్దదండి. చిన్నాన్నలు పెదనాన్నలు అందరూ కూడా చాలా పెద్ద ఫ్యామిలీలు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఇల్లు కట్టుకున్నారు. చాలామంది ఈ చుట్టుపక్కల ఇల్లు కట్టుకున్నారనమాట. అయితే మాకు ఎక్కువగా పిన్నాల ఇంటికి రావడం అలవాటు అండి. అంటే వరుసకు పెద్దమ్మ అవుతుంది, మాకు పిన్నాన్ని పిలవడం అలవాటు అనమాట. ఇంకెప్పుడు వచ్చినా సరే పిన్నికి కనిపించకుండా మాత్రం మేము ఎవరం కూడా మళ్ళీ మా ఇళ్ళకి వెళ్ళాం. మాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకా అక్కడ పిన్నాల ఇంటికి వెళ్ళి పిన్నిని పలకరించి పిన్నిని తోడు తీసుకుని సంబరంలోకి వెళ్ళామండి, అమ్మవారి పసుపు కుంకుమ ఇద్దామనేసి. ఇక్కడంతా కూడా చాలా సరదాగా ఉంటుందండి. చాలామంది ఇలాగ వచ్చాము లేదా చాలామంది పలకరిస్తారు ఇక్కడైతేనే. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడైతే అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టేసామండి. ఇంకా అమ్మాల పేరు మీద మా పేరు మీద చీర జాకెట్లు పసుపు కుంకుమ అది పెట్టేసాము. తర్వాత ఏంటంటే ఇక్కడ కొంచెం ఖాళీ అయిపోయిందండి, జనం తక్కువగా ఉన్నారు. మేము రాకముందు అయితే చాలా జనం ఉన్నారంట. ఇంకా మేము రావడం లేట్ అయింది కదా. ఇంకా అయితే ఇక్కడ అమ్మవారిని తీసేస్తారండి. తీసేసి కొంత దూరం మామూలుగా తీసుకెళ్ళి ఆ తర్వాత రథంలో కూర్చోబెట్టి ఊరంతా ఊరేగిస్తారన్నమాట అమ్మవారిని అయితేనే.
అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చి మళ్ళీ పిన్నాళ్ళ ఇంటికి వచ్చామండి. మామయ్య వాళ్ళు కొంచెం రావడం లేట్ అయింది, కోడలు అదిని. ఇంకా కొడుకు కోడలు మామయ్య వచ్చిన తర్వాత మళ్ళీ పిన్నాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు అక్కడ మాట్లాడి మళ్ళీ సంబరంలోకి బయలుదేరాం అనమాట.
మనం వెనకాల మనం.
గజరం గజరమే గజరం గజరమే.
మళ్ళీ సంబరంలోకి అయితే వచ్చామండి పిన్నాళ్ళ దగ్గర నుంచి. ఇవన్నీ చూస్తే కొనాలనిపిస్తుందండి, కానీ ఇంటి నిండా సామాన్లు ఎక్కువగానే ఉన్నాయి కదా అనేసి ఇంకేం తీసుకోలేదు. నేను ఈ సంబరంలో ఏం కొన్నాను అనేది అవి మళ్ళీ మరొక వీడియోలో చూపిస్తాను. అంటే కొంచెం పనికొచ్చేవి తీసుకున్నానండి, ఎక్కువగా సామాన్లు అంటే ఏం తీసుకోలేదు, దేవుడి మూలకే తీసుకున్నాను. ఇంకా కోలాటకం చూస్తున్నారు కదా, ఎంత బాగా వేసారండి కోలాటకం అయితేనే. హనుమంతుల వారు అచ్చం ఆంజనేయ స్వామిని చూసినట్టు అనిపించిందండి ఇక్కడైతేనే, చాలా బాగుంది. వేషాలు అవి ఎక్కువ వేయలేదండి, తక్కువే. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి చాలా బాగున్నాడండి వెంకటేశ్వర స్వామి అయితే అక్కడ. అలాగే ఇక్కడ మా మేనల్లుడికి పుట్టినరోజు అని చెప్పాను కదండి, ఇంకా అందరం కేక్ అయితే కట్ చేయించాం ఆడికి. చూస్తున్నారు కదా మా ఎడావిడ ఎంత అంతా కాదు.
మా ఊరు పండుగలోనే పుట్టినరోజు వేడుకలు.
Happy birthday to you. Happy birthday.
Happy birthday to you.
నేను అదే చెప్తున్నాను, ఉత్తరా కంగారు పడకాదు. ఫస్ట్ సాయి కూడా ఇచ్చాను. సాయి ఎంత ఎక్కువ పడతావు పాట పాడినందుకు.
అక్కడ ఆయాత్త ఇక్కడ ఈ అత్తనా.
చికెన్ తిన్నది లేదు కానీ పర్లేదు. మరి ఇందులో గుడ్డది లేదు కదా? గుడ్డది లేదు.
వదిలే వదిలేరా.
చాక్లెట్ తిని పెట్టారా?
వదినట్టు వచ్చేస్తుంది.
వదిన వదిన అంటే సైడ్ అటు వదిన ఫోటో అంట. ఫోటో తీసుకోమ్మా, తమ్ముళ్ళు పనికొస్తాయి.
కేక్ ఎట్టినా జరగమంటావా? తప్పు కదా.
ఉండరా.
వదిలే.
ఉండరా. ఫోటో నీట్గా వచ్చి తీరా.
అరే ఫోటో.
నీకు అతను కొడతాను ఫోటో. దగ్గరికి వెళ్ళు.
చూడరా గణేష్.
చూడరా చూడరా.
నా మీద పడిపోయా. నా మీద పడిపోయాడు.
ఎడిటింగ్ లో లుంగి ప్యాంట్ వేసేద్దలే.
నేను వీడియో ఏ చూడండి చూడండి. ఏ చూడండి.
డిజైన్ అది ఇలా వస్తుంది.
సాయి కడకరా తుడిచేసుకో.
ఇంకా మా మేనల్లుడి చేత కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూడా భోంచేస్తామండి. ఈ గౌరమ్మ సంబరానికి అయితే చాలా సంతోషంగా చాలా సరదాగా గడిచిపోయిందండి అమ్మాళ్ళ ఇంటికాడైతేనే.
అవుమా నువ్వు దగ్గర కూర్చోాలి.
ఇదండి అమ్మాల ఊర్లో గౌరమ్మ సంబరం వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.